నమస్కారం అండి, Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం చర్మానికి, జుట్టుకి, ఆరోగ్యానికి ఎంతో బలమైనటువంటి apple smoothie ని తెలుసుకుందామండి. అవునండి, షుగర్ ఫ్రీ apple smoothie అండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక టేబుల్ స్పూన్ chia seeds అని తీసుకుని నానబెట్టుకున్నాను. అందులోనే ఒక స్పూను పంకిన్ సీడ్స్, అలాగే ఒక స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకుని నానబెట్టుకున్నాను. అవునండి, వీటిని 2 అవర్స్ ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే మరొక బౌల్లోను 20 నిమిషాలు నానబెట్టుకున్నటువంటి పీల్ తీసినటువంటి బాదం కాజుని వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి 2 బౌల్స్ chia seeds and కాజు బాదం సీడ్స్ అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి గింజలు తీసేసినటువంటి ఖర్జూరాలండి 4 తీసుకున్నాను. వీటి వల్ల మనకి స్వీట్నెస్ అవసరం ఉండదండి, మనకి వీటి స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. అవునండి, ఇప్పుడు వీటినన్నిటిని ఒక చూసారు కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం చియా సీడ్స్ని యాడ్ చేసుకున్నామండి. అలాగే బాదం కాజు, అవునండి, నానబెట్టుకున్నటువంటి బాదం కాజును కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకే మనము యాడ్ చేసుకున్న తర్వాత మనము గింజలు తీసేసి స్కిన్ తీసేసినటువంటి dates ఉన్నాయి కదండి, అవునండి, ఆ dates ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్నాం కదండి. ఇంట్లోకి మనము ఇప్పుడు ఒక ఫ్రూట్ అనేది యాడ్ చేసుకోవాలి. దానికోసం ఒక apple ని కట్ చేసింది ఉంది, దీన్ని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కాచి చల్లార్చినటువంటి పాలండి, అవునండి, అరకప్పు పాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని అన్నిటినీ కలిపి ఇప్పుడు మనము మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే మనకి హెల్తీ టేస్టీ హెయిర్ గ్రోత్కి, స్కిన్ గ్లోకి, అలాగే వెయిట్ లాస్కి ఉపయోగపడేటువంటి smoothie అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఈ smoothie ని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారనుకుంటున్నానండి. ఇందులో షుగర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అంతా కూడాను మనకి ఫైబర్, అలాగే omega 3 fatty యాసిడ్స్తో ఉన్నటువంటి ఈ జ్యూస్ మనకి ఎంతో హెల్తీగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బదులు దీన్ని తీసుకుంటే మనకి మన టమ్మీ చాలా ఫుల్ఫిల్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందని చెప్పి నాకు కామెంట్ పెట్టండి.